ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డు నుండి ఇంద్రేశం మీదుగా పెదకంజర్ల వరకు అరవై లక్షల నిధులతో చేపట్టనున్న బీటీ ప్యాచ్ వర్క్ పనులకు పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గురువారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇంద్రేశం, రామేశ్వరం, బండ, పెదకంజర్ల, చిన్నకంజర్ల, ఐనూలు, బచ్చుగూడెం, పోచారం గ్రామాలతో పాటుగా నరసాపూర్ నియోజకవర్గం పరిధిలోని అనేక గ్రామాల ప్రజలు ఈ రహదారినే ప్రధాన మార్గంగా వినియోగిస్తున్నారన్నారు. ప్రస్తుతం ఇరవై లక్షల ప్రభుత్వ నిధులతోటి బీటీ ప్యాచ్ వర్క్ పూర్తి చేసి త్వరలో పూర్తి స్థాయి రహదారి విస్తరణ పనులు ప్రారంభించనున్నట్లు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు.
ఈరోజు ఓఆర్ఆర్ టు ఇంద్రేశం, ఇంద్రేశం టు బేగంపేట వరకు ప్యాచ్ వర్క్, ఇదేమో బీటీ రిన్యువల్ కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. ఇది మొట్టమొదటి వెట్పిక్స్ అంతా లెవెలింగ్ చేయడము బిల్డర్ల సహకారంతో చేయడం జరిగింది. ఇప్పుడు ఆర్అండ్బి తరఫున ఎనభై లక్షలు అరవై లక్షల రూపాయలతోటి బీటీ రిన్యువల్ చేస్తాం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇది చాలా రోజులు ఇబ్బంది ఉండే, రేపు ఫ్యూచర్లో గిట్ట దీన్ని డబల్ రోడ్ తీసుకోవడానికి హెచ్ఎండిఏకి పంపడం జరిగింది. ఇక్కడ మన జిహెచ్ఎంసీ లిమిట్స్ ఓఆర్ఆర్ టు బేగంపేట వరకు డబల్ రోడ్డు సెంటర్ లైటింగ్తో సహా ప్రపోజల్ పంపడం జరిగింది. అతి తొందరలోనే అది కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంత ప్రజలకు అందించడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాం. విపరీతంగా కాలనీలు పెరుగుతూ ఉన్నాయి, విస్తరిస్తూ ఉన్నాయి. అందరికి అనుగుణంగా రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, వాటర్ కానీ, కరెంటు కానీ మౌలిక వసతులు సమకూర్చడానికి ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్తా ఉన్నాం. కొద్దిగా లేట్ అయింది కాబట్టి పూర్తి స్థాయిలో ఇక్కడ ఇబ్బంది లేకుండా, రాకపోకల రవాణా సౌకర్యం ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పత్రికా సోదరులకు ధన్యవాదాలు. Thank you.